హాయ్ అండి, welcome to Mayaruchulu. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే pachikaram తో chekkalu చేశానండి. మీరు కూడా ఇలాగే చేసుకోండి, చాలా టేస్టీగా క్రిస్పీగా గుల్లగా వస్తాయి. ఈ సంక్రాంతి పండగకి మీరు కూడా చెక్కలు ఇదే ప్రాసెస్లో చేసుకోండి. ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారండి. చాలా అంటే చాలా టేస్టీగా కుదిరినాయి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా గుల్లగా కరకరలాడేలా వస్తాయి. ఈ చెక్కలు ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు 4-5 పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలండి. దీనిలోకి 5-6 చిన్నుల్లిపాయలు గర్భాలు తీసుకొని వేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు 4 రెబ్బలు కరివేపాకు రెబ్బలు తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని ఇది కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పిండి కలుపుకోవడానికి ఒక గిన్నె తీసుకొని దీనిలోకి 3 గ్లాసులు బియ్య పిండి తీసుకుంటున్నానండి. దీనిలోకి ముందుగా మనం మిక్సీ గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న కరివేపాకు వేసుకోవాలండి. ముందుగా ఒక 100 గ్రాములు పెసరపప్పు నానబెట్టుకున్నానండి. శుభ్రంగా కడిగి ఇలా నానబెట్టుకొని మళ్ళీ కడిగి ఇలా వేసుకోవాలి. దీనిలోకి 2 టీ స్పూన్లు డాల్డా వేసుకుంటున్నానండి. నెయ్యి అయినా వేసుకోవచ్చు, వెన్న అయినా వేసుకోవచ్చు, డాల్డా అయినా వేసుకోవచ్చు, లేదా సన్ఫ్లవర్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు అండి. వేసుకొని పిండి కలుపుకోవడానికి హాట్ వాటరే పోసుకోవాలి. దానికి ముందుగా వాటర్ పొయ్యి మీద పెట్టుకొని మరిగించుకోవాలండి. దీనిలోనే 1 టీ స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు వేసుకొని వాటర్ బాయిల్ చేసుకోవాలండి. ఇలా బాయిల్ చేసుకున్న వాటర్ని పిండిలో పోసుకోవాలి. చేతితో కలపొద్దండి, చేయి కాలుతుంది. ఇలా గంటితో కలుపుకోండి. ఇలా పిండి మొత్తం కలిసేలా తిప్పుకోండి. మళ్ళీ మధ్య మధ్యలో వాటర్ పోసుకుంటూ ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు వాటర్ కొంచెం చల్లారిన తర్వాత ఇలా చేత్తో కలుపుకోవాలండి. పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. మనకి సరిపోయినన్ని వాటర్ పోసుకొని ఇలా కలుపుకోవాలండి.
పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి. ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాలు పక్కన పెట్టుకున్నాక మళ్ళీ పిండి తీసి ఇలా చిన్న చిన్న గోళీల సైజులో ఉండలు చేసుకోవాలి. పిండి మొత్తాన్ని ఇలా ఉండలు చేసుకోవడమేనండి. చేసుకొని ఇప్పుడు శారీస్కి వస్తుంది కదండి, ఆ కవరు శుభ్రంగా కడిగి ఆరబెట్టుకొని ఆ కవర్ని యూస్ చేస్తున్నానండి. దీని మీద కొద్దిగా నూనె వేసుకొని ఆ ఉండలన్నీ వరుసగా ఇలా పెట్టుకొని ఇప్పుడు లోటాతో ఒత్తుకోవడమేనండి. ఇలా లోటా ఒకటి తీసుకొని ఒత్తుకోవడమే, లేదా పూరి ప్రెస్తో కూడా ఒత్తుకోవచ్చండి. నాకైతే ఇదే ఈజీగా ఉంది, అందుకే ఇలాగే చేస్తున్నానండి. ఇలా ఒత్తుకున్న తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ కాగాక దీనిలో ఒక్కోటి తీసి ఆయిల్లో వేసుకోవాలండి. ఒక పక్క కాలాక రెండో పక్కకి టర్న్ చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసేసుకొని తీసుకోవడమేనండి. మళ్ళీ రెండోసారి కూడా ఇలాగే చేసుకొని మళ్ళీ వేసుకోవడమేనండి. ఎంతో టైం పట్టదు, చాలా ఈజీగా చేసుకోవచ్చు, తొందరగా చేసుకోవచ్చండి.
ఎన్ని చెక్కలైనా చాలా తొందరగా చేసుకోవచ్చు. ఈ చెక్కలు చేయడానికి ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి. ఆయిల్ ఎక్కువ పీల్చుకోదు. ఇంతేనండి, ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. ఒక్కళ్ళే చేసుకునే రెసిపీ అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి ఎంత కరకరలాడుతూ చక్కగా గుల్లగా వచ్చాయో. మీకు సౌండ్ వింటేనే అర్థమవుతుంది కదా. మీరు కూడా ఇదే ప్రాసెస్లో చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. మా ఛానల్ని like and share and subscribe చేసుకోండి. Thank you for watching.